నమస్తే, ఆంధ్ర న్యూస్ కి స్వాగతం. నా పేరు భావన. పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుందని జై భీమ్రావ్ భారత్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు జగ్గారపు మల్లికార్జున తెలిపారు. శుక్రవారం కాకినాడ పార్టీ కార్యాలయం నందు నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాకినాడ రూరల్ నుండి పోటీ చేయడం జరిగిందని, పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షులుగా జై భీమ్రావ్ భారత్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులుగా గత ఐదేళ్ల నుండి పనిచేయడం జరుగుతుందన్నారు. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చెందుర్తి గ్రామంలో పుట్టిన నేను ఆర్ఆర్ బిహెచ్ఆర్ స్కూల్లో చదువుకోవడం జరిగిందన్నారు.
కాకినాడ జిల్లా అధ్యక్షునిగా కూడా నేను గత ఐదు సంవత్సరాలుగా ఇదే జిల్లాలో పనిచేస్తూ ఉన్నాను. పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోలు మండలం చందుర్తి గ్రామంలో పుట్టిన నేను పిఠాపురంలోనే ఆర్ఆర్బిహెచ్ఆర్ స్కూల్లో, కాలేజీలో కూడా నేను చదువుకుని ఉన్నాను. కాబట్టి ఈరోజు నేను పిఠాపురం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానని మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఎన్నో ఉన్నత చదువులు చదువుకొని ఈరోజు రాజకీయాల్లోకి రెండు వేల పంతొమ్మిదిలోకి వచ్చిన నేను మన జిల్లాలో అనేక ప్రజా సమస్యలపై, పేద బడుగు బలహీన వర్గాల ప్రజ ప్రజలపై జరుగుతున్న అనేక దాడులపై ఇప్పటికే పోరాటాలు చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం హత్య కేసులో అంత దారుణంగా కిరాతకంగా చంపి డోర్ డెలివరీ చేస్తే ఎవరైనా సరే సరైన రీతిలో స్పందించారా? జై భీమ్ రావ్ భారత్ పార్టీ మాత్రమే ఆ రోజు జడా శ్రవణ్ కుమార్ గారు మేము కలిసి రోడ్ల మీద పోరాటాలు చేసి ఎమ్మెల్సీ అనంతబాబుకి ఏ విధంగా శిక్షలు వేయించామో మీరు అందరికీ తెలుసు మిత్రులారా. శిరోమణనం వరప్రసాద్ మన జిల్లాకు చెందిన వ్యక్తి. వరప్రసాద్కి ఒక పోలీస్ స్టేషన్లో శిరోమండనం చేస్తే ఏ రాజకీయ పార్టీ అయినా సరే సరైన రీతిలో పోరాడాయా? మా పార్టీ మేమందరం కూడా రోడ్లెక్కి పోరాడి రాష్ట్రపతి వరకు కూడా శిరోమణనం వరప్రసాద్ తీసుకువెళ్ళడం జరిగింది మిత్రులారా. ఇలా ఒకటి కాదు, కొన్ని వందల వేల పోరాటాలు ఇటు జిల్లాలో అటు రాష్ట్రంలో జడా శ్రవణ్ కుమార్ గారి అధ్యక్షతన మేము అందరం కలిసి పోరాడడం జరిగింది. ఇలాంటి మేము కాకినాడ జిల్లాలో చాలా ప్రతిష్టాత్మకమైన మన జిల్లాలో చాలా మంచి రాజకీయాలు చేయాలనే ఉద్దేశంతో సుమారు నేను నేను పది డిగ్రీలు పది మాస్టర్ డిగ్రీలు చదువుకొని ఈరోజు ఉన్నాను. ఒక న్యాయవాదిగా పనిచేస్తా ఉన్నాను, ఒక బీసీ సంఘం అధ్యక్షుడిగా ఉన్నాను, ఒక పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను.